అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ప్రేమకు శుభోదయం. రచన రాజేంద్ర శర్మ గారు. మరి కథలోకి వెళ్దామా? ఉదయం 5 గంటల సమయంలో మొబైల్ ఫోన్లో అలారం మోగటంతో రమేష్ మేల్కొనేందుకు ప్రయత్నించాడు. ఇంతలో ఊర్వశి అతన్ని అడ్డుకుని బలంగా కావలించుకుంది. ఊర్వశి మైకం నిండిన గొంతుతో గమ్మత్తుగా అంది, ఎందుకు లేస్తున్నారు? హాయిగా విశ్రాంతి తీసుకోండి. మీకు రోజంతా ఏమాత్రం విశ్రాంతి దొరకదు. రాత్రి కూడా సరిగా పడుకోరా? చూడండి బయట ఎంత చీకటిగా ఉందో. ముందు దుప్పటి కప్పుకొని పడుకోండి. నన్ను మీ బిగి కౌగిలిలోకి తీసుకోండి. ఇప్పుడు ఉదయం 5 గంటలైంది. ఇప్పుడు మనం తప్పనిసరిగా లేవాలి. ఎవరైతే తెల్లారినా ఇంకా ముసుగు తన్ని పడుకుంటారో వారి అదృష్టం కూడా అలానే నిద్రపోతుందట. ఇక నేను పడుకోలేను, లేచి బయటికి వెళ్ళాలి అంటూ రమేష్ మంచం పైనుంచి లేచాడు. ఊర్వశి మనస్సు చివుక్కుమంది. ఇంతలో బయట గేట్ ఎవరో కొడుతున్నట్టుగా శబ్దమైంది. రమేష్ అన్నాడు, ఎవరో వచ్చినట్టున్నారు, కాస్త వెళ్ళి చూడు. వచ్చేవాళ్ళు సమయం సందర్భంగా కూడా చూడరా, పైగా మొహం చూపించి వెళ్ళిపోతారు, ఇతరులకు ఇబ్బంది కలుగుతుందని కూడా అనుకోరు అంటూ ఊర్వశి రమేష్ను బయటకు వెళ్లకుండా అడ్డుకుంది. రమేష్కు కూడా ఇంత ఉదయాన్నే ఎవరో రావటం ఏమాత్రం ఇష్టం లేదు. రమేష్కి అతని తమ్ముడు రాజాకి మధ్య అభిప్రాయ భేదాలు కొనసాగుతున్నాయి. ఈ విరోధం నేపథ్యంలోనే రాజాని ఇంటి నుంచి వెళ్ళగొట్టారు. ఇప్పుడు అతను బయట ఒక అద్దెంట్లో ఉంటున్నాడు. రమేష్ అతనితో అనుబంధాన్ని తెంచేసుకున్నాడు. దీనికి ముందే రమేష్కు పెళ్ళయింది. ఇంట్లో ఊర్వశి కాలు మోపింది. అప్పుడు రాజా కూడా ఇంట్లోనే ఉండేవాడు. ఊర్వశి అందానికి ఇంట్లోని వారు బయటి వారు అందరూ ముగ్ధులైపోయారు. రాజా కూడా వదిన గారికి ఏమేం కావాలో అన్నీ అమర్చేవాడు. తనతో తరచూ నవ్వుతూ తుళ్ళుతూ మాట్లాడే మరిది అంటే ఊర్వశికి కూడా ఎంతో అభిమానం ఏర్పడింది. ఒకరోజు ఊర్వశి తల్లి వచ్చింది. అప్పుడు ఆమె ఊర్వశితో రాజాను ఎలాగైనా సరే ఇంటి నుంచి వెళ్ళగొట్టమని, లేని పక్షంలో అతనికి ఇంట్లో వాటా ఇవ్వవలసి వస్తుందని నూరిపోసింది. ఊర్వశి మనసులో ఆమె తల్లి చెప్పిన మాటలు బాగా నాటుకుపోయాయి. దీంతో ఆమె మరిదితో తప్పుగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. అదేవిధంగా అయిన దానికి కాని దానికి మరిదితో గొడవకు దిగసాగింది. రాజాపై లేనిపోనివి భర్తతో చెప్పేది. దీంతో అతను ఆమెపైనే అగ్గి మీద గుగ్గిలమయ్యేవాడు. దీంతో ఊర్వశికి తాను రాజాను బయటికి పంపించాలనుకుంటున్న పథకం ఇక నెరవేరదు అన్నట్టుగా అనిపించింది. ఒకరోజు ఒక చిన్నపాటి విషయానికే ఊర్వశి ఆగ్రహం వ్యక్తం చేసింది. మరిదిని కొట్టేందుకు కూడా సిద్ధమైంది. పెద్దగా అరవటం ప్రారంభించింది.
దీంతో ఇరుగు పొరుగు వారొచ్చి చేరారు. ఆమె రాజా తనపై బలాత్కారం చేయబోయాడని ఆరోపించింది. వెంటనే రమేష్ను పిలిపించింది. ఊర్వశి పెద్ద పెట్టున ఏడుస్తూ నానా హడావిడి చేసింది. రమేష్ ఆమె మాటను నమ్మాడు. ఫలితంగా అన్నదమ్ములిద్దరి మధ్య పెద్ద ఎత్తున వివాదం చెలరేగింది. ఊర్వశి పోలీసుల్ని పిలిపించింది. స్థానికంగా ఉన్న సబ్ ఇన్స్పెక్టర్ మహేష్ ఊర్వశి పుట్టింటి వారి దగ్గరే బంధువు. అతను రాజాను 10 రోజుల పాటు పోలీస్ కస్టడీలోనే ఉంచాడు. రమేష్ ఫిర్యాదుతో రాజాను పోలీసులు చావచిత కొట్టారు. చివరికి రాజు తన ఇంటి నుంచి వెళ్ళిపోతానని లిఖితపూర్వకంగా రాసిచ్చాడు. దీంతో అతనికి 20 రోజులు టైం ఇచ్చారు. అప్పటి నుంచి రాజా తిరిగి ఇంటికి రాలేదు. ఇంట్లోని గొడవల నేపథ్యంలో రాజా BA చివరి సంవత్సరం చదువు మధ్యలోనే ఆగిపోయింది. దీంతో అతను చదువు మానేశాడు. అయితే రాజా తాను ఇంటి నుంచి వెళ్ళిపోయే ముందు అన్నను చంపాలనుకున్నాడు. తద్వారా వదినపై ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. ఇందుకోసం రాజా తన స్నేహితుడు అస్లాంను సిద్ధం చేశాడు. ఆ రోజు రాత్రి వారిద్దరూ కలిసి రమేష్ను హత్య చేసి శవాన్ని నదిలో పారేయాలనుకున్నారు. ఇందుకోసం రాజా మార్కెట్ నుంచి పదునైన కత్తిని కొనుక్కున్నాడు. అదేవిధంగా పెద్ద గోనె సంచిని కొన్నాడు. రాత్రి రమేష్ను హత్య చేసి శవాన్ని సంచిలో బిగించి నదిలో పారేయాలనుకున్నాడు. రాజా అస్లాంలు మధ్యరాత్రి వరకు రమేష్ ఇంటెదురుగా ఉన్న పాడుబడిన బంగ్లాలో కూర్చుని మద్యం సేవించారు. హత్యకు ప్లాన్ చేశారు. రాజాకు మద్యం మత్తు నిలువెల్లా ఆవహించింది. దీంతో అతనికి తన చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకు రాసాగాయి. 5-6 సంవత్సరాల వయసులో ఉన్న రాజా జారిపోతున్న తన ప్యాంటును పైకి లాక్కుంటూ అన్నయ్య రమేష్ వెనక పరిగెడుతున్నాడు. అయినా అన్నయ్యని చేరుకోలేకపోయాడు. దీంతో కోపంతో నేలపై పడి మట్టిలో దొర్లుతూ పెద్దగా ఏడవసాగాడు. అతనికి కొద్ది దూరంలో పరిగెడుతున్న రమేష్ తమ్ముడు ఏడుస్తూ ఉండటాన్ని చూసి రమేష్ వెనక్కొచ్చి తమ్ముడిని ఎంతో ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నాడు. రమేష్ ఈ విధంగా ఎత్తుకున్నాడో లేదో వెంటనే రాజా తన ఏడుపు ఆపేశాడు. ఇంతలో రాజా అటుగా పోతున్న ఐస్ క్రీం బండి చూశాడు. వెంటనే ఐస్ క్రీం కొనిపెట్టమని మారాం చేశాడు. దీంతో రమేష్ 2 ఐస్ క్రీములు కొన్నాడు. రాజు త్వరగా తన ఐస్ క్రీం తినేశాడు. అన్నయ్య దగ్గరున్న ఐస్ క్రీంని లాక్కునేందుకు ప్రయత్నించాడు. అయితే రమేష్ తన ఐస్ క్రీంను ఆనందంగా రాజాకి ఇచ్చేశాడు. రాజా తన అన్నయ్య భుజాల మీదకెక్కి ఇంటికొచ్చాడు. ఇరుగు పొరుగున ఉన్న పిల్లలు ఎవరైనా సరే తన తమ్ముడు రాజా మీద చేయి వేస్తే చాలు రాజా వారితో గొడవ పెట్టుకునేవాడు. దీంతో ఎవరూ రాజా వైపు కన్నెత్తి చూసేవారు కాదు. రాజాని ప్రతిక్షణం అతని అన్న రమేష్ కనిపెట్టుకుని చూసేవాడు. ఇదే తన మొదటి కర్తవ్యంగా భావించేవాడు. అయితే అదే రాజా ఈరోజు తన సొంత అన్నయ్యను హత్య చేసి శవాన్ని నదిలో పారేయాలని ఎలా అనుకున్నాడు? అంటే అన్నయ్య పంచిన ప్రేమకు ఇదే ప్రతీకారమా? అన్నం పెట్టిన చేయిని నరికేస్తాడా? వద్దు, రాజు గట్టిగా అరిచాడు. అతనికి ఏదో పీడకలు వచ్చినట్టుంది.
అస్లాం ఆశ్చర్యపడి అతనికి దగ్గరగా వచ్చాడు. అతను మద్యం మత్తులోనే ఉన్నాడు. అతను కూడా రాజుకు ధైర్యం చెప్తూ అతను అన్నాడు, ఒరేయ్, నువ్వేమాత్రం భయపడకు. ఈరోజు రాత్రి నేను ఎలాగైనా సరే మీ అన్నయ్యని అంతం చేస్తాను. ముందు ఆ బాటిల్లో మందుపోయి. నోర్ముయ్, నా అన్నయ్య గురించి ఇంకేమైనా మాట్లాడావో ఈ క్షణమే నిన్ను శ్మశానానికి పంపిస్తాను. నా కళ్లను కప్పేసిన మూర్ఖపు తెరలు ఇప్పుడు తొలగిపోయాయి, రాజు గట్టిగా అరిచాడు. ఒరేయ్, నీకు మందు కాస్త ఎక్కువైనట్టుందిరా అన్నాడు అస్లాం. నేను తెలివిలోనే ఉన్నాను. నేను నీకు చెప్పిన ఈ పథకాన్ని ఇప్పుడే మర్చిపో. నేను ఎప్పటికీ నా అన్నకి చెడు చేయలేను. వాడు ఈరోజు నాకు శత్రువుగా కనిపించవచ్చు, కానీ ఒకప్పుడు నేనంటే ప్రాణం పెట్టాడు. నా ప్రాణం తీయాలని ఎన్నడూ అనుకోలేదు అంటూ రాజా తన చేతిలోని కత్తిని దూరంగా పారేశాడు. తాను తెచ్చిన గోనె సంచిని తగలబెడుతూ అస్లాంతో తన అన్నకు వ్యతిరేకంగా తానేమీ చేయలేనని తెగేసి చెప్పాడు. 1-2 రోజుల్లోనే తన సామానంతా సర్దేసుకుని ఇంటి నుంచి బయటకు వచ్చేసి అద్దె గదిలో ఉండసాగాడు. అతనికి చిన్నపాటి పనేదో దొరికింది. వచ్చే సంపాదనతోటే కాలం వెళ్ళబుచ్చసాగాడు. తన మానసిక ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దుకున్నాడు. అన్నయ్య నుంచి రాజా వేరుపడి సంవత్సరం గడిచింది. చిన్నప్పటి తీపి గుర్తులను రాజా గుర్తు చేసుకుంటూనే ఉన్నాడు. ఒక్కొక్కసారి ఇంటి గేటు వరకు వచ్చి తిరిగి వెనక్కి వెళ్ళిపోయేవాడు. తన మనసులోని భావాలను అన్నయ్య ముందు వెళ్ళగక్కలేకపోయేవాడు. ఎందుకంటే దీనికి ఊర్వశి వదిన అడ్డంకిగా నిలిచింది. అయితే ఆ రోజు రాత్రి అంతా అతనికి నిద్రపట్టలేదు. ఉదయం 5 కాగానే అతను అన్నయ్యని చూసేందుకు సిద్ధమయ్యాడు. చాలాసేపు ఇంటి ముందున్న అలారం నొక్కాక గేటు తీశాడు. ఎదురుగా ఊర్వశి వదిన వచ్చి నిల్చుంది. ఆమె కోపంతో మండిపోతోంది. ఊర్వశి ఏదో చెబుదాం అనుకునే అంతలోనే రమేష్ అక్కడికి వచ్చాడు. రాజాను చూడగానే ఊర్వశికి ఎక్కడ అతని ఆస్తిలో వాటా అడుగుతాడో అనిపించింది. రమేష్ గుర్రుగా అడిగాడు, ఇంత ఉదయాన్నే లేచి వచ్చావెందుకు? నీకు పని పాట ఏం లేదా? వచ్చేందుకు టైము పాడు ఉండదా? నీ మొహం చూస్తే మేము రోజంతా గొడవలు పడాల్సి వస్తుందేమో. నిన్నింతకుముందే పోలీసులు కొల్లబొడిచారన్న సంగతి మర్చిపోయావా? వెంటనే వెళ్ళిపో. మా అంకుల్ ఇన్స్పెక్టర్ మహేష్ ఇక్కడ పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. ఇప్పుడే ఫోన్ చేసి నీ కాళ్ళు విరగ్గొట్టిస్తాను అంటూ ఆవేశంతో ఊగిపోతూ ఊర్వశి మొబైల్ ఫోన్లో ఒక నెంబర్ని కలిపేందుకు ప్రయత్నించింది. ఆమెను అడ్డుకున్న రమేష్ తిరిగి రాజాతో అన్నాడు, నాకొకటి అర్థం కావట్లేదు. మన ఆలోచన విధానాలు విభిన్నం. నేను మీతో సంబంధాన్ని ఎప్పుడో తెగతింపులు చేసుకున్నాను. అయినా నువ్వెందుకు ఇప్పుడు వచ్చావు? ఇప్పుడు నేను నిన్ను కలుసుకుందామని రాలేదు, కేవలం ఒకసారి చూసిపోదామని వచ్చాను అని రాజా అన్నప్పుడు అతని గొంతు బొంగురుపోయింది. తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఊర్వశి హెచ్చరించింది. రమేష్కి ఊర్వశి ఏదైతే నూరిపోసిందో అది ఎన్నటికీ నిజం కాదు. అదేవిధంగా ఊర్వశి కూడా లేనిపోని ఊహిస్తోంది. ఒకవేళ రాజా పాపమే చేసుంటే ఇంతటి అవమానాన్ని భరిస్తూ అన్నయ్యని చూసేందుకు ఎంత మాత్రం రాలేడు.
రమేష్ కూడా రాజా చిన్నప్పటి నుంచి ఎలా ఉండేవాడో తెలుసు. అలా ఇలాంటి తప్పుడు పనులు చేయడని కూడా అతనికి తెలుసు. అయితే ఊర్వశి అతని మనస్సును చెడగొట్టింది. ఇప్పుడు బాధపడకండి, నన్ను చెడుగా అనుకోకండి. ఊర్వశి పగబట్టిన పాముల రమేష్ను ఓదారుస్తున్నట్టు నటించింది. ఊర్వశి, రమేష్ గట్టిగా అరిచాడు. నువ్వు మీ అమ్మా నాన్నల మీద ఒట్టేసి నిజం చెప్పు. నిజంగా రాజా నిన్ను చెడు దృష్టితో చూశాడా? నీపై అత్యాచార ప్రయత్నం చేశాడా? నీ తాళి మీద ప్రమాణం చేసి నిజం చెప్పు. రమేష్ చాలా తీక్షణంగా ఆమె అందమైన మోములో మారే రంగులను గమనించసాగాడు. ఆమె ముఖంలో ఒక్కొక్క రంగు మారుతున్నట్టు అతనికి కనిపించింది. మరోవైపు సమాధానం చెప్పేందుకు ఊర్వశి తటపటాయిస్తున్నట్టుగా అతనికి కనిపించింది. అయితే ఆమె ఒక్కసారిగా రాజాపై ఆరోపణలు గుప్పించింది. ఇతను ఇంట్లో సగభాగం అడుగుతున్నాడు, ఉన్న ఒక్క ఇంటిని వాటాలు వేయమంటున్నాడు. ఇతని మనసులో కుట్ర దాగి ఉంది. ఆ సంగతి మీరు గుర్తించలేదనుకున్నారు, గుర్తించలేకుండా ఉన్నారు మీరు. ఈ మాటలు అంటున్నప్పుడు ఆమె గొంతు తడబడింది. ఊర్వశి, నీ అందమైన మోము, అదుపు తప్పిన నోరు విషయాన్ని నాకు చెప్తున్నాయి. నువ్వు ఒక అమాయకుడికి శిక్ష విధించడమే కాదు, అతని మీద ద్వేషం పెంచుకున్నావు. తన తప్పు లేకపోయినా రాజా క్షమాపణలు చెప్పేందుకు వచ్చాడు అంటూ రమేష్ తన తమ్ముడు రాజా వైపు చూశాడు. రాజా తన వదిన వైపు తిరిగి ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశాడు. భయపడకు రాజా, ఊర్వశికి బదులు చెప్పేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు. అదేవిధంగా ఇంట్లోని సగభాగం కూడా నీదే. ఈరోజే నీ వాటా నీకు పంచి ఇచ్చేస్తాను. నీకు అన్యాయం ఏమీ జరగదు. అన్నయ్య, నాకు ఇంట్లోని భాగం ఏమీ అవసరం లేదన్నయ్య, మరి ఇంకొకటి కావాలి, రాజా రమేష్ వైపు చూస్తూ అన్నాడు. నాకు అర్థమైంది, నీకు ఇంటిలోని సగభాగం ఇచ్చేందుకు నా అనుమతి కావాలంతేకా? కాదు, నాకు ఇల్లు అవసరం లేదు. మరి ఇంకేం కావాలి? ఊర్వశి గట్టిగా అరిచింది. ఆమె అప్పటికే రమేష్లోని మార్పు గ్రహించి భయపడుతోంది. నాకు తల్లి లాంటి వదిన, తండ్రి లాంటి అన్నయ్యల ప్రేమ కావాలి. వారిద్దరూ ఇప్పుడే నన్ను ప్రేమపూర్వకంగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మీ మనసులో నా మీద కాస్త ప్రేమతో పాటు నన్ను మీ వాడిగా గుర్తించాలని కోరుకుంటున్నాను, రాజా అన్నా వదినలకు నమస్కరిస్తూ అన్నాడు. మేము ప్రేమ అందించటం, మనం కలిసి ఉండటం అనేది అసాధ్యం, ఊర్వశి ఆవేశంగా అంటున్నా ఆమె గొంతులో ఏదో జీర కనిపించింది. నువ్వు నీ ద్వేషాన్ని, అత్యాచార ఆరోపణని విడిచిపెట్టు. నేను ఇప్పుడే ఇంటికి వచ్చేస్తాను, రాజు అన్నాడు. నువ్వు ఇంటికి తిరిగి వచ్చినప్పుడే నేను నా ద్వేషాన్ని, అత్యాచార ఆరోపణని వదిలిపెడతాను. ఈరోజు నేను చేసిన తప్పేమిటో నాకు తెలిసి వచ్చింది. నీలాంటి ఉత్తముడైన మరిది దొరకటం నా అదృష్టం అంటూ ఊర్వశి ప్రేమపూర్వకంగా మరిదిని ఆశీర్వదించింది. రాజా వదిన గారి పాదాలకు నమస్కరించాడు. రమేష్ ముందుకొచ్చి తమ్ముణ్ణి కావలించుకున్నాడు. వారిద్దరికీ బాల్యం తిరిగొచ్చినట్టయింది. ఊర్వశికి తానెంత మూర్ఖపు పని చేశానా అని అనిపించింది. చూసారా, ఈ కథలో అన్నదమ్ముల్ని వదిన గారు దూరం చేసినట్టుగా మనకి కనపడుతోంది ఆ పాత్ర. కానీ అన్నదమ్ములని చాలా చాలామంది, ఒక్క వదిన ఒక్క మరదలు వీళ్ళే కాదండి, చాలామంది, అంటే ఇన్క్లూడింగ్ మనీ కూడా, డబ్బు. ఆ డబ్బు అనేదే ఎంత దూరానికైనా తీసుకెళ్తుంది. పగవారిగా ఇద్దరిని మారుస్తుంది. దొరికితే పొడి చేద్దామా అనే పరిస్థితి కూడా క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఏదైనా డబ్బు చేసే మిరాకిల్స్ ఏ ఎవ్వరూ చేయలేరండి. నిజంగా అది మనుషుల్ని చంపేయగలదు, మనుషుల్ని బతికించగలదు, ఒకళ్ళ మీద ఒకళ్ళ గొడవలు పెట్టగలదు, అన్నీ చేయగలదు. అసలు కుటుంబాలే విచ్ఛిన్నం అయిపోతూ ఉంటాయి దాని గురించి. అట్లానే ఈ కథలోని కూడా కొంతమంది మనుషులు కూడా అలాగే విచ్ఛిన్నం చేశారు. దానికి చివరికి ఆమెకి ఒక రకమైన జ్ఞానోదయం కలిగి ఆ తర్వాత సమస్య పరిష్కారం అవటం జరిగింది. Thank you, thank you very much.